Vlogs. అందరికీ హ్యాపీ గుడ్ ఈవినింగ్. అందరూ కాఫీలు టీలు తాగారండి. నేనైతే ఇంకా తాగలేదు, అసలు నాకు అలవాటే లేదు. జస్ట్ ఇప్పుడు అన్న అయితే తాగుతూ ఉంటాను. సంక్రాంతి వస్తుంది కదండి, అందరూ విలేజ్లో వెళ్తున్నారా? నాకేమో ఒక పక్క పండక్కి వెళ్ళాలని ఉంది. మొన్నే కదండి వచ్చాము. ఇంకా మళ్ళీ వెళ్తే ఇంకా ఛార్జీలు అసలు హై అయిపోతున్నాయి. ఈ మధ్య తిరగడమే సరిపోయింది, స్కూల్లే లేవు పిల్లలకి. అది కాక ఇక్కడ బెంగళూరులో అయితే హాలిడేసే ఇవ్వలేదంటండి. ఇంకా పండగకైతే వన్ ఆర్ టూ డేసే ఇస్తారంట. ఇంకా హాలిడేస్ గురించి అయితే ఇంకా ఏం చెప్పలేదు టీచర్స్. మబ్బు అయితే ఫుల్గా లేసిందండి, వర్షం లేదు కానీ మబ్బు లేసింది ఫుల్గా. ఆంధ్ర సైడ్ వర్షం పడుతుందా? ఆంధ్ర చూసే వాళ్ళైతే కామెంట్ చేయండి వర్షం పడుతుంది అనేసి. ఇక్కడ జస్ట్ మబ్బు మాత్రమే అండి, వాన అయితే ఏం లేదు. చలి మాత్రం మామూలుగా లేదండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది చలి. ఇంకా పగులంతా చలిలేండి, అసలు బయటికి రావాలన్నా కూడా రాలేరు. మా వాళ్ళు ఇప్పటి వరకు పార్క్ పార్క్ వెళ్దామన్నారు. తీరా మా వాడు ఇంకా పగుల నుంచి ఆడి ఆడి ఇంకా అలసిపోయి అయితే ఇంకా పడుకున్నాడండి ఇప్పుడే. మా ప్రణతినేమో పార్క్ అంటుంది, వాడేమో పడుకున్నాడు. వెళ్ళాలన్నా వాళ్ళకంటే ముందు నాకే భయం అవుతుందిలేండి, ఫుల్ చలి ఉంది. ఆ పార్క్ వెళ్తే స్వెటరు గ్లోవ్స్ అన్నీ వేసుకొని పోవాలి. మా వాళ్ళు ఆడ కాసేపు జారి బండి ఆడతారా, తర్వాత కింద కూర్చొని మట్టలు ఆడుతూ ఉంటారు. అసలు ఏ చలికి బట్టలే ఆడటం లేదు, మళ్ళీ ఆ స్వెటర్లు ఆడ ఆరాలి. అవి ఉతికేస్తే మళ్ళీ త్రీ డేస్ వరకు ఆ స్వెటర్స్ ఆరవు. ఈ మధ్య రీసెంట్గా ఓపెన్ చేశారండి. అంతకుముందు వరకు బయట సైడ్ కూర్చుంటున్నాం కదా పార్క్లో, ఇప్పుడైతే ఓపెన్ చేశారు. లోపల అందరూ అసలు వాకింగ్ చేసుకుంటా చక్కగా టైం పాస్ కూడా బాగా అవుతుంది. ఈవినింగ్ నాలుగున్నరకు అలా వెళ్ళామంటే ఒక ఫోర్ థర్టీ అదే ఫైవ్ థర్టీ వరకు అయితే వన్ అవర్ ఆడిపించుకొని ఇంటికి రావచ్చండి. చక్కగా మా పిల్లలు హోంవర్క్ చేయించుకోవచ్చు, ఇంటి పనులు చేసుకోవచ్చు. వెళ్ళే ముందే పనులన్నీ చేసుకొని అయితే వెళ్తాను. సర్లే కానీ అందరూ సంక్రాంతికి పిండి వంటలు చేశారండి? ఏమేం చేశారు కామెంట్ చేయండి. మేమైతే ఇంకా చేయలేదండి, నేను ఇంకా ఏం చేయాలో ఆలోచిస్తూ ఉన్నాను. నార్మల్గానే నేను ఇంట్లో స్నాక్స్ లాగా కారాలు అనేసి చెక్కలు అనేసి చేస్తూనే ఉంటాను. ఈసారి ఏం చేయాలో ఇంకా ఏం అనుకోలేదు, చేస్తే పండగప్పుడే చేస్తాను. ఇంకా ఈ డేస్లో అయితే చేయనండి. సంక్రాంతి రోజు ఒకటి, భోగి రోజు ఒకటి చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను, చూడాలి. స్కూల్ టైంలో అయితే మంచిగా ఇంకా స్కూల్ హాలిడేస్ రాగానే పండగ త్రీ డేస్ ఇంట్లో ఉంచుతారండి. మిగతా సెవెన్ డేస్ అయితే పనికి చలో చలో. హోంవర్క్ ఇస్తారు మంచిగా రాసుకోమని. ఆ హోంవర్క్ అంతా వన్ ఆర్ టూ డేస్ లేదా స్కూల్ రేపనంగా కంప్లీట్ చేసుకొని పనులకు వెళ్తూ ఉండేవాళ్ళము.
మా చిన్నప్పుడు మా ఇంట్లో అయితే తక్కువ చేయటం, మా ఇంట్లో చేయకుండా పక్కన ఇళ్ళలో పోయి చెక్కలు కారాలు వాటికైతే హెల్ప్ చేస్తూ ఉంటాను. చాలా చక్కగా ఉంటుందండి విలేజ్లో లైఫ్. ఇలా పండగలప్పుడైతే ఇంకొకళ్ళొకరు పిలుచుకొని అందరూ కజ్జికాయలు అనేసి చెక్కలు అనేసి చేస్తూ ఉంటారు. ఒకళ్ళు ఒత్తటం, ఒకళ్ళు తిప్పటం, ఒకళ్ళు చేయటం అలాగా. ఈ సిటీలో ఎవరికి వాళ్ళే, ఎవరు రారు, ఎవ్వరు పిలవరండి బాబు. మా హస్బెండ్ ఏమో వెళ్దాం అంటున్నాడు, ఏం అర్థం కావటంలే. పిల్లలకేమో ఫీవర్ ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా తగ్గిందండి. హైదరాబాద్ ఏమంటా వెళ్ళాము, అసలు ఫుల్ ఫీవర్ తగులుకున్నది. మొన్ననే మా ప్రణతికి బ్లడ్ టెస్ట్ కూడా చేయించాము. టైఫాయిడ్ అయితే కొద్దిగా తగిలిందని చెప్పారు. అంటే లేదు, కొద్దిగా లైట్గా చూపిస్తుంది అన్నారు. మెడిసిన్ అయితే ఇచ్చారు, పూర్తిగా తగ్గిపోయిందిలేండి. ఇప్పుడు ఫీవర్ అయితే లేదు ప్రెజెంట్, చాలా హ్యాపీగా ఉంది. ఈ మధ్య పిల్లల ఫీవర్తో అసలు సతమతమైపోయాయండి. అసలు ఏం చేస్తున్నానో అర్థం కాదు. మైండ్ ప్రెజెంట్ బాడీ అబ్సెంట్ అన్నట్లయింది. ఇద్దరికి ఫీవరు. మా వాడేమో అమ్మ ఎత్తుకో, అమ్మ ఎత్తుకో, అమ్మ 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 అనేసే అను అంటూ ఉంటాడండి. ఇసికిస్తా ఉన్నాడు. జ్వరం కదా. మా ప్రణతి చెప్తే వినేది, తినేసి పడుకోబెడితే పడుకునేది. కానీ మావాడు భలే టార్చర్ చేసిండులేండి రీసెంట్ కాలంలో వన్ వీక్. వాడికి కూడా పర్లేదు, తగ్గింది. అందరూ ఊరు వెళ్తున్నాం ఊరు వెళ్తున్నామని స్టేటస్లు వీడియోస్ పెడుతూనే ఉన్నారు. అబ్బో వెళ్తే బాగుండు అనిపిస్తుంది ఒక పక్క. అసలు మా హస్బెండ్కి లాస్ట్ లాస్ట్ టైం చెప్పాను, ప్రతి పండక్కి మన ఊరికే వెళ్తున్నాను కదా, ఈసారన్నా మా అమ్మోళ్ళ ఊరికి వెళ్తాను సంక్రాంతికి, ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ లీవ్స్ ఇచ్చినా చాలు వెళ్తాను అనేసి అయితే అనుకున్నాను. అది అంటారు కదా సామెత, ముందు మురిసినమ్మ పండగ ఎరగదంట, పండగ చెయ్యదంట అని. అలానే ఉంది సిచ్యువేషన్ నాది. ముందు మురిశాను వెళ్దాం వెళ్దాం అనేసి, తీరా చూస్తే ఇంకా వెళ్ళలేకపోయానండి. ఇంకా వెళ్ళటం లేదు సంక్రాంతికి. ఏం చేస్తున్నారు? విలేజ్లలో కూడా ఒకప్పుడు చేస్తున్నారు కానండి, ఇప్పుడు ఏమంతగా ఎవరేమంతగా పట్టించుకోవటం లేదు. మా ఊర్లలో అయితే పనులుంటే ఉదయాన్నే వండుకుంటారు, పనులకి వెళ్ళిపోతారండి. ఆ మకర సంక్రాంతి రోజైనా పొద్దునే తెల్లారుజామునే నాలుగు గంటల నుంచే తెచ్చుకుంటారు అందరు ఇంకా నాన్ వెజ్లు. ఇంకా తెచ్చుకొని తినేసి ఇంకా ఆరు ఏడు లోపే చలో చలో పనికి, మళ్ళీ ఆడ మూడు వందలు పోతాయి అనేసి పనులకైతే పోతూ ఉంటారు చుట్టాలు వచ్చినా కూడా. మా ఊరు సైడ్ అయితే, మా ప్రకాశం డిస్టిక్ సైడ్ అయితే పందెం కోళ్ళు అనేసి అలా ఏం చెయ్యరండి. ఇవి ఎడ్ల పందాలు అయితే పెడతారు కానీ ఎవ్రీ ఇయర్ పందెం కోళ్ళు అయితే పెట్టరు అసలు. సానికం హాయ్ లావణ్య, హాయ్.
ఇటు గోదావరి సైడ్ అయితే సంక్రాంతి సూపర్ చేస్తారటండి. హరిదాసులు కూడా ఒకప్పుడు వస్తున్నారు కానీ ఇప్పుడు హరిదాసులు రావటం లేదు, ఎవరు రావటం లేదండి. విలేజ్లో కూడా నార్మల్గా అయిపోయింది, వండుకోవటం తినటం ఇదే పని అయిపోయింది. అప్పుడు విలేజ్లో కూడా పంటలు మంచిగా చేస్తున్నారు హడావుడిగా. ఇప్పుడు ఏంటో విలేజ్లలో కూడా అసలు చేయటం లేదు. గుళ్ళను బాగా చేసే పూజారులే పంతులే లేకపోతున్నారు. అట్లుంది. తిన్నబ్బా, నువ్వు తిన్నావా? కాఫీ అయిందా? మార్కాపురం వచ్చావా పండక్కి? హాయ్. ఊరికి రావట్లేదబ్బా, ఇప్పుడే చెప్తా ఉన్నా ఊరికి వెళ్ళాలని ఉంది కానీ వెళ్ళలేకపోతున్నాను అనేసి. మొన్నే వచ్చినమబ్బా ఊరు నుంచి. మా ఊర్లో ఒక టెన్ డేస్, హైదరాబాద్లో వన్ వీక్ ట్రిప్ చేసి వచ్చినాం బెంగళూరుకి. అయినా బెంగళూరులో సంక్రాంతికి సెలవులు ఇవ్వటం లేదంట, ఏంటో ఏం మరి. మన క్రిస్మస్కి ఇచ్చారు టెన్ డేస్, మరి సంక్రాంతికి గుడి ఇవ్వచ్చు కదా, ఇయ్యాల మన తెలుగు పండగలకి. ఇక్కడ స్కూల్స్ ఎక్కువ క్రిస్టియన్ స్కూల్సే ఉంటాయి కాబట్టి ఎక్కువ క్రిస్మస్కే ఎక్కువ ఇస్తారండి టెన్ డేస్. దసరాకి ఇస్తారు కూడా టెన్ డేస్, కానీ సంక్రాంతికే ఇవ్వటం వెరీ బ్యాడ్. మన ఆంధ్రాలో అయితే ఈరోజు నుంచి ఇచ్చారండి హాలిడేస్ టెన్ డేస్ అంట. ఈ రోజు నుంచి నెక్స్ట్ మండే కాకుండా ఆ నెక్స్ట్ మండే వరకు హాలిడేస్. స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. శ్రీనివాసరావు గుడ్ ఈవినింగ్. ఇంకేంటండి, ఈ సిటీలో సంక్రాంతి తక్కువేనండి. ఇక్కడ గాలిపటాలు ఎగరేయటం, పతంగులు అనేసి హైదరాబాద్లో కూడా బాగా చేస్తారు కానీ బెంగళూరులో అయితే ఏమంతగా ఏమి ఉండదు. చేస్తారనుకోండి, ఒక్కొక్క సైడ్ చేస్తారు, ఒక్కొక్క సైడ్ చేయరండి. ఇక్కడ దసరా బాగా చేస్తారు బెంగళూరులో, దసరా సూపర్ చేస్తారు అసలు. దసరా ఇది వినాయకుడి పండుగ. వినాయక పండుగ ఏముందిలేండి, జస్ట్ వన్ డే ఉంచుకుంటారు, గంగలో వేసేస్తారు. ఒక్కొక్కసారి ఏమో ఒకళ్ళు పండగ అయ్యేలోపు ఆ మంత్ మొత్తం తెస్తూనే ఉంటారు వినాయకుడిని కూడా, అట్లా చేస్తారు. దసరా అయితే మెయిన్.
సో చలి ఏంటండి చంపేస్తుంది. ఇంకా ఇంకా టూ మంత్స్ ఉంటుందేమో చలి. ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే ఉండొచ్చు. బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అసలు. ఏందమ్మా పార్కా? అబ్బి నిద్రపోతున్నా. వాడు పడుకున్నాడమ్మా. వాడెట్టా మళ్ళీ వాడు లేతెట్టా? నాన్న వస్తే తొందరగా నాన్న నువ్వు పోదురులే, ఆడకూడదు. నాన్న నాన్న వస్తే ఎట్లా? మళ్ళీ అబ్బిగా లేచిందంటే వాడు అక్కడ పోయి పడతాడు పాపం. మా ప్రణతి కలవరిచ్చింది పొద్దున్న నుంచి, కానీ మావాడు కరెక్ట్ టైంకి పడుకున్నాడు. పాపమ్మా పాప పాప చూద్దాం అబ్బి కొంచెంసేపు ఆగని, లేస్తే పోదాం సరేనా? ఇక్కడ బెంగళూరులో కూడా సంక్రాంతి డిఫరెంట్గా చేస్తారండి. ఇంకా బెల్లం చెరుకులు అమ్ముతారు ఫెస్టివల్ రోజైతే. ఇక్కడ ప్రసాదంగా మనమైతే ఈ భోగి రోజు పులగం చేసుకొని పెట్టుకుంటాం. రెండో రోజు అయితే ఈ పాయసం చేసుకుంటాం. మూడో రోజు నాన్ వెజ్ కదా. ఇక్కడ మూడో రోజు నాన్ వెజ్జే చేస్తారు. ప్లస్ భోగి రోజు అయితే ఇక్కడ చెరుకు చెరుకు గడలు తెచ్చుకుంటారు, అదే ప్రసాదంగా పెడతారు. బొరుగులు కారాలు ఉంటాయి, అవి ప్రసాదంగా పెడతారు. మళ్ళీ ఇవి వచ్చేసి పప్పులు ఉంటాయండి, అదే వైట్ పప్పులు, దాంట్లోనే ఏదో నాలుగైదు రకాల మిక్స్ ఉంటాయండి. అవైతే ఇక్కడ దేవుడికి ప్రసాదంగా అయితే పెట్టుకుంటారు. నేను last time two three years back ఎప్పుడో చూశానండి. లాస్ట్ టైం ఊరి దగ్గరే ఉన్నాను. లాస్ట్ టైం కూడా ఇట్లనే మా స్వామి ఇరుముడికి అనేసి వెళ్ళేసి ఇంకా వన్ మంత్ అక్కడే ఉన్నా. ఈసారి కూడా ట్వంటీ డేస్ అక్కడే స్పెండ్ చేశా. మా హస్బెండ్ కూడా పండక్కి ఉంటారో ఇక్కడ ఉండరో తెలీదు, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలంటున్నారు. వెళ్ళినా తప్పదు, ఉండాలి ఒక్కదాన్నే. ఇంక చేసుకుంటా నేనే పండగ. ఏముంది, దీపారాధన చేసుకోవటం, వండుకొని తినటమే కదా. పెద్దగా స్పెషల్గా కూడా ఏం లేదు. హస్బెండ్ ఉంటే మూవీకి వెళ్దాం అనుకున్నా, రాజసాబ్ మూవీకి, కానీ ఉండటంలా.
సరే అబ్బాయి ఏం చేద్దాం చెప్పు అయితే. సరే నువ్వు చెప్పినట్టే పార్క్ వెళ్దాం, ఓకే. మరి తమ్ముడిని ఏం చేద్దాం చెప్పు. తీసుకొని పోయి చెప్పు, తీసుకొని పోయి ఏం చేయాలి చెప్పమ్మా. ఎత్తుకొని ఎంతసేపు ఉండేని వాడు నిద్రపోయింది ఇప్పుడు. అబ్బి రెండు గంటలు ఈజీగా పడుకుంటాడు. ఆడ ఫుల్ చలి, వాడు ఏడుస్తూ ఉంటాడు. ఎట్లా నేను పోదామని అనుకున్నాను, ప్రసాదం కూడా ఉంది వాళ్ళ ముసలి ఆంటీకి ఇద్దామనేసి. ఒక ఆమె నాతో నిన్న మాట్లాడింది చూడు పార్క్ దగ్గర ఒక ఆంటీ, ఆమెకి ఇద్దాం అనుకున్నా. అయ్యప్ప స్వామి ప్రసాదం కొద్దిగా ఉంది కదా, కొద్దిగా ఆమెకి ఇద్దాం అనుకున్నా. నాన్న రాని చూద్దాం, ఫోన్ చేస్తాను నాన్నకి. నాన్న వస్తే నాన్న నువ్వు పోదు, ఓకేనా? ఏం మీ ఫ్రెండ్ ఈరోజు స్కూల్ పోయిందో లేదో అడుగు. మీ మేడం ఈరోజు ఇంకా మెసేజ్ పెట్టలేదు ఏందో అందుకు. ఓకే అండి, బాయ్.
కొడుతుంది సెల్లో ఉన్నాయి. ఇన్ని రోజులు అబ్బి కొడుకు ఒకటి నాకే ఏ బి సి డి ఎవరు రాస్తారు? ఎవరు రాయాలో?
ఏంటమ్మా
అబ్బి హోంవర్క్, అబ్బి హోంవర్క్, అబ్బి హోంవర్క్.
ఎవరు రాస్తారు? వాడు వీడియో వాడు హోంవర్క్ వాడే రాస్తాడు.
నేను రాడు. అదే.